ఎడారిలో సెలయేర్లు మార్చ్ ఆరవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. మేము నిరీక్షించియుంటిమి. లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఒక విషయం నేనెప్పుడూ బాధపడుతుంటాను. ఎమ్మాయికి వెళ్లే దారిలో ఆ ఇద్దరి శిష్యులు యేసుతో మాకింకా నిరీక్షణ ఉంది అనలేదు, మేము నిరీక్షించాము అన్నారు. ఎంత విచారకరం! ఇది జరిగిపోయింది, కథ అంతమైపోయింది. వాళ్ళు ఇలా అనాల్సింది, పరిస్థితులన్నీ మా నిరీక్షణకి వ్యతిరేకంగా ఉన్నాయి, మా నమ్మకం వ్యర్థమైపోయిందేమో అన్నట్టుగా ఉంది. కానీ మేము మాత్రం ఆయన్ని మళ్ళీ చూస్తామన్న నిరీక్షణను పోగొట్టుకోలేదు. తాము కోల్పోయిన విశ్వాసాన్ని ఆయనకు వెల్లడిస్తూ ఆయనతో నడిచారు. చివరికి ఆయన అవివేకులారా, విశ్వాసరహితులారా అంటూ వాళ్ళని గద్దించవలసి వచ్చింది. ఈ మాటలు మన గురించి కూడా అనే ప్రమాదం ఉంది. సత్యానికి, ప్రేమకి ఆధారభూతుడైన దేవునిలో విశ్వాసాన్ని పోగొట్టుకోనంత కాలము మనం దేన్ని పోగొట్టుకున్నా పర్వాలేదు. ఈ శిష్యుల్లాగా మన విశ్వాసాన్ని భూతకాలంలో చెప్పవద్దు. ఎప్పుడూ మేము నిరీక్షించి ఉంటిమి అనేదానికి బదులు మేము నిరీక్షించుచున్నాము అనండి. వసంతం వయ్యారాలొలకబోస్తూ వచ్చింది. అన్ని కొమ్మలు పూలతో బరువుగా ఊగుతున్నాయి. గులాబీలు పూసినప్పుడు నమ్మకముంచాను దేవునిపై, ఇప్పుడు నమ్మకముంచుతున్నాను. గులాబీలు వాడినప్పుడు నా విశ్వాసం వాడితే బలహీనమైనదనే నా నమ్మకం. తుఫాను మేఘాలు కమ్మిన వేళ నిరీక్షణ మారితే, ఆయన ప్రేమను శంకిస్తే అది నీరసమే నా నిరీక్షణ. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమేన్. ఆమేన్.